V B eight news కి స్వాగతం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనే సంకల్పంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ తొమ్మిదితో ఎన్నికలు నిర్వహించాలనే ప్రక్రియలో భాగంగా రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసి తొమ్మిదిన ఎన్నికల నోటిఫికేషన్ కూడా జారీ చేసింది.
సందర్భంలో అదే రోజు అనగా తొమ్మిదిన తెలంగాణ హైకోర్టు జీవో నంబర్ తొమ్మిది పైన స్టే ఇస్తూ జీవో నంబర్ తొమ్మిది ప్రకారం ఎన్నికలు నిర్వహించకూడదని చెప్పింది. దాన్ని సవాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సోమవారం రోజు పేజీలతో కూడిన స్పెషల్ లీవ్ పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేయగా నిన్న సుప్రీంకోర్టు దీన్ని డిస్మిస్ చేసింది. కనుక హైకోర్టు సుప్రీంకోర్టు తీర్పులకు నిరసనగా తెలంగాణ రాష్ట్ర బీసీ కులాల జేఏసీ పిలుపు మేరకు అన్ని రాజకీయ పార్టీల మద్దతుతో, కుల సంఘాలు, వివిధ బీసీ కులాల ఉద్యోగ సంఘాలు మద్దతుతో రేపు తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడంతో మా కాంగ్రెస్ పార్టీ కూడా ఈ బంద్కు సంపూర్ణమైన మద్దతు ప్రకటించడంతో నేను కూడా ఈ రేపటి రాష్ట్ర బంద్కు నా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ రేపు రాష్ట్ర ప్రజలందరూ అన్ని పార్టీల బీసీ నాయకుల, కుల సంఘాల నాయకులు ఈ బంద్లో పాల్గొని బీసీల ఆకాంక్ష అయిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధించుకోవాలని బీజేపీ పార్టీలో ఉన్న బీసీ నాయకులు మీ ప్రభుత్వం పైన, మీ ప్రధానమంత్రి పైన ఒత్తిడి తీసుకువచ్చి పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి పార్లమెంట్లో బీసీ బిల్లు ఆమోదింపజేసి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని నా డిమాండ్ చేస్తున్నానన్నారు. వరికుప్పల సుధాకర్, రంగారెడ్డి జిల్లా Congress party official spokesperson, Ibrahimpatnam నియోజకవర్గం.
గాంధీ గారి ఆశయం మేరకి, ఆయన ఆలోచన ఆకాంక్ష మేరకి ఎప్పుడైతే అతను కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు హాత్ సే హాత్ జోడో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. దాదాపు ఆయన నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు ఆ పాదయాత్ర చేసిన సందర్భంగా ఎంతోమంది నిపుణులు, ఎంతోమంది మేధావులు, ఎంతోమంది పెద్దల సూచన మేరకి, అభిప్రాయాల మేరకి రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, బీసీలు అత్యధిక సంఖ్యలో ఉన్నారు. బీసీలకి అన్ని విధాలుగా అన్యాయం జరుగుతున్నది. కాబట్టి బీసీలకి సామాజిక పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, విద్యా ఉద్యోగ పరంగా కానీ అన్ని రంగాలలో వాళ్లకు సాధికారత చేకూర్చాలనే అంశంతో ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము బీసీలకి స్థానిక ఎన్నికలలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ స్థానిక ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి ఏదైతే చెప్పిందో అదే మాటకు అనుకూలంగా ఈరోజు శ్రీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇప్పుడున్నటువంటి శ్రీ మహేష్ కుమార్ గౌడ్ ఏదైతే మా పిసిసి అధ్యక్షులు ఉన్నారో అతని అధ్యక్షతన పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు అతని సారథ్యంలో ఒక బీసీలకి న్యాయం చేకూర్చాలని, బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ స్థానిక పంచాయతీరాజ్ చట్టం స్థానిక సంస్థలలో ఎన్నికలు నిర్వహించి ముందుకు వెళ్ళాలని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ బిల్లు అన్ని పార్టీల మద్దతు కూడగట్టుకొని అన్ని పార్టీల మద్దతుతో బిల్లు ఒకటి విద్యా ఉద్యోగం, అదేవిధంగా బీసీలకు రాజకీయంలో స్థానిక ఎన్నికలలో ఫార్టీ టూ పర్సెంట్ కల్పిస్తూ రెండు బిల్లులు చేసి చట్ గవర్నర్ గారికి రాష్ట్రపతి గారికి పంపించడం జరిగింది. వారు ఈ రెండు బిల్లులని ఆమోదించకపోగా వారు వారి నుండి ఎలాంటి స్పందన లేకపోవడంతో హైకోర్టు కొంతమంది విజ్ఞప్తుల మేరకి సెప్టెంబర్ ముప్పై తేదీలోపు స్థానిక ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆర్డర్ చేసింది. దీని ప్రకారము రాష్ట్ర ప్రభుత్వము ఎలాగైనా బీసీలకు న్యాయం చే చేకూర్చాలని రాష్ట్ర ప్రభుత్వము బీసీలకి ఇచ్చిన మాట ప్రకారము మాట నిల నిలబెట్టుకోవడానికి జీవో నెంబర్ నైన్ ద్వారా ఎన్నికలకు వెళ్ళాలని ఆలోచనతో రిజర్వేషన్లను కల్పిస్తూ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ జీవో నెంబర్ నైన్ ద్వారా ఎన్నికలు నిర్వహించాలని చూసింది. దీనికి అనుగుణంగా దీనికి వ్యతిరేకంగా కొన్ని ప్రతిపక్ష పార్టీలు భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ కంకణం కట్టుకొని ఎక్కడైతే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడైతే ఎక్కడ క్రెడిట్ వస్తుందని చెప్పేసి వారు ఈ ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అడ్డుకునేందుకు కొంతమంది వ్యక్తుల చేత హైకోర్టులో పిటిషన్స్ వేసి ఆపేయడానికి పిటిషన్ వేయించడం జరిగింది. దానికి అనుగుణంగా మన అక్టోబర్ తొమ్మిదవ తేదీన high court G O number nine పై స్టే విధించడం జరిగింది. తదనుప తది అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఏం ఊరుకోకుండా మళ్ళీ సుప్రీంకోర్టుకి స్పెషల్ పిటిషన్ కూడా వేసింది. నిన్న సుప్రీంకోర్టులో ఆ స్పెషల్ పిటిషన్ కొట్టేసింది సుప్రీంకోర్టు. ఇది హైకోర్టులో జీవో నెంబర్ నైన్కి వ్యతిరేకంగా దాన్ని నిరసిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు ఏ జేఏసీ ఏదైతే ఉన్నదో రేపు పద్దెనిమిదవ తేదీన తెలంగాణ రాష్ట్ర బంద్కి అన్ని పార్టీల మద్దతు కూడగట్టుకుని, అన్ని ప్రజా సంఘాల మద్దతు కూడగట్టుకుని, అన్ని కుల సంఘాల మద్దతు కూడగట్టుకుని రేపు బంద్ ప్రకటిస్తా ఉన్నది. ఆ బంద్ని బీసీ సంఘాల్లో ఉన్నటువంటి అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీ సంఘాల్లో నాయకులందరూ పాల్గొనాలి. అదేవిధంగా ఈ బంద్లో ఈ బంద్ను విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ బంద్కు మద్దతు ఇస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకి, అన్ని కుల సంఘాల నాయకులకి, అన్ని వర్గాల నాయకులకి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బంద్తో బీజేపీ తలొగ్గి రేపు ఏదైతే ఉందో ఈ B C reservation forty two percent ఇచ్చేంత వరకు మనము ఈ పోరాటాన్ని ఆపకూడదని నా బీసీ సోదరులకు, నా బీసీ బిడ్డలకు నేను మనవి చేస్తూ, అదేవిధంగా బీజేపీ తప్పకుండా బీజేపీలో ఉన్నటువంటి అగ్రనాయకత్వం కానీ ఎంపీలు కానీ మీరు కేంద్ర ప్రభుత్వంపై, ప్రధానమంత్రిపై ఒత్తిడి తీసుకొచ్చి రేపు పార్లమెంట్లో చట్ట సవరణ జరిగి అవసరమైతే నైన్త్ షెడ్యూల్లో పెట్టేంత వరకు మీరు ఇది కృషి చేయాలని చెప్పి, ఎక్కడ బీ మా కాంగ్రెస్ పార్టీ మాత్రం బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చాకే స్థానిక ఎన్నికలకు వెళ్తామని చెప్పి మా హైకమాండ్ చెప్తా ఉన్నది. దాని ప్రకారం కాంగ్రెస్ పార్టీ చిత్త బీసీల పట్ల చిత్తశుద్ధితోటి ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు చూసినట్లయితే ఇప్పుడు స్థాని ఇప్పుడు by election, Jubilee Hills by ఎలక్షన్లో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని ప్రకటించి బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధిని చాటుకున్నది. ఏదైనా బీసీలకు కానీ వేరే ఏ వర్గాల వారికైనా ఏదైనా సాధ్యపడాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ మా నాయకత్వం కానీ, మా ముఖ్యమంత్రి గారు కానీ, మా బీసీ మినిస్టర్ గారు కానీ, మా పిసిసి అధ్యక్షులు గారు కానీ, మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారు కానీ బీసీలకు సపోర్ట్గా ఉంటూ బీసీ సాధికారత కొరకు వాళ్ళ కృషి కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మనమందరము రేపు స్వచ్ఛందంగా రేపు తెలంగాణ రాష్ట్ర బంద్లో పాల్గొనాలని నేను కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.